అని చెప్పి రెండు బోర్లు ఇచ్చింది. బ్యాడ్ లక్ ఏంటంటే రెండు బోర్లు నీళ్ళు పడలేదు. ఉద్దేశం ఏముంటుంది అంటారంటే మా ఊరిని డెవలప్ చేయాలి అంటే ఒక మంచి స్థాయిలో చూడాలని. ప్రకాష్ రాజ్ సార్ ఏంటంటారంటే వాస్తవానికి గ్రామం దత్తత తీసుకోవాల్సినంత అవసరం లేదు. కేటీఆర్ దగ్గరికి పోయి చెప్పేసాడు, ఇట్లా నేను కొండారెడ్డిపల్లి అనే విలేజ్ను దత్తత తీసుకుని ఈ ఊరిని దత్తత తీసుకొని కాస్త కూస్తో.
నమస్తే, welcome to Yuvasena. So ఈరోజు మనం వచ్చేసి ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించినటువంటి ప్రస్తుత రంగారెడ్డి జిల్లా షాద్నగర్ నియోజకవర్గంలో ఉన్నామండి. కొండారెడ్డిపల్లి గ్రామాన్ని ఆల్రెడీ ప్రకాష్ రాజ్ గారు దత్తత తీసుకుంటామని చెప్పారు. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఆయన పక్కకి అంటే కొంత చేసి ఏమో అంటారు కదా ఒక పావుల బేడ అన్నమాట, ఆ టైప్ ఆఫ్లో చేసేసి ఆయనకి ఏదో ఒక పర్సనల్ ఇష్యూస్ వల్ల మళ్ళీ ఆయన వెళ్ళిపోవడం జరిగింది. సో వెళ్ళిపోయిన వెళ్ళిపోయిన తర్వాత సో మరి మధ్యలో ఒక ఆయన వచ్చాడు, డెవలప్ చేస్తానని చెప్పారు, వెళ్ళిపోయారు. అసలు మరి మా గ్రామ పరిస్థితి ఏంటి, మరి మేము ఇద్దరం మేము ఉన్నాము, మా ఊరికి ఎలా మా యొక్క రుణం తీర్చుకోవాలి, మా అమ్మ నాన్న పుట్టి పెరిగిన ఊరు కాబట్టి సో ఈ యొక్క గ్రామ పంచాయతీకి ఏదో ఒక సేవ చేయాలనుకున్న ఒక దృఢ సంకల్పంతో పల్లె బ్రదర్స్ ఎక్కడెక్కడ ఏమేమి కావాలో మొత్తం ప్రతి ఒక్కటి దగ్గరుండి పెద్ద పెద్ద మిషన్స్ పెట్టించి పెద్ద పెద్ద మిషన్స్ ఇక్కడ తెప్పించుకొని వర్క్ చేపించి మరి ఒక ఊరిని అత్యంత అద్భుతంగా తీర్చిదిద్దినటువంటి సో పల్లె ఆనంద్ గారి నివాసంలో ఉన్నాము. సో అన్నగారు మరి ఆ రోజులు ఎట్లా కష్టపడ్డారు, సో ఎంత ఖర్చు అంటే కదా మనం పెట్టి చెప్పుకోకూడదు, బట్ ఆ టైప్ మనం అడుగుదాము. సో మళ్ళీ ఇప్పుడు వచ్చే జీపీ లోకల్ పాలిటిక్స్ ఎలక్షన్స్ కూడా ఉన్నాయి కదా, సో దాంట్లో కూడా మరి ఏమన్నా వాళ్ళ యొక్క మళ్ళీ ఏమన్నా అన్న కంటెస్టెంట్ చేస్తుందా లేదా, సో ఇది చేస్తే ఇంకా ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారు, ఇలాంటి అన్ని విషయాలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఈరోజు. అన్న నమస్తే అన్న.
నమస్తే నమస్తే.
ఫస్ట్ ప్రకాష్ రాజ్ గారి గురించి చెప్పండి, అసలు ఆయన పట్టుకున్నారు కదా, తర్వాత మీరు ఎలా తీసుకున్నారు ఏంటి?
అంటే వాస్తవానికి రెండు వేల ఆరు అప్పుడు సర్పంచ్ ఎలక్షన్లు వచ్చినప్పుడు బీసీ లేడీ వచ్చింది. అప్పుడు మా మదర్ని నిలబెట్టుకున్నాం. అమ్మగారు సర్పంచ్ ఒక ఫైవ్ ఇయర్స్ ఉంటే అధికారం ఉండగానే అమ్మగారు చనిపోవడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ రెండు సంవత్సరాల తర్వాత ఎలక్షన్స్ వచ్చినాయి కిరణ్ కుమార్ రెడ్డి గారి హయాంలో. అప్పుడు ఎస్సీ రిజర్వేషన్ వచ్చింది, మా మిత్రుని నిలబెట్టుకోవడం జరిగింది. అయితే మా మిత్రుడు సర్పంచ్ పదవి చేస్తున్నా కానీ రెండు వేల పదహారులో ఊరు ముందు నుంచే వెళ్తాడు సార్, అక్కడనే పొలం ఉంది ఆయనకి.
అవునవును అవును.
ఉంటే పోతూ రెగ్యులర్గా పోతూ వస్తూ పోతూ వస్తూ ఉంటే కొంచెం ఊరు విధానం ఆయన కొంచెం నచ్చింది, మంచిగా అనిపించింది. అనిపించి ఆయనంతలాగా ఆయనే నేను ఈ ఊరిని దత్తత తీసుకొని కాస్త కూస్త ఇంత కొంచెం వర్క్ చేస్తే కొంచెం బాగుంటుంది అనే ఉద్దేశంతో మాకు పిలువనంపింది. అక్కడ ఫామ్ హౌస్ దగ్గర పోయినాం. పోయి ఇట్లా అనుకుంటున్నా నేను, మీ అభిప్రాయం ఏంటంటే చాలా సంతోషపడ్డాం. చాలా సంతోషపడ్డమే కాకుండా ఆ టైంలో మన ఉమ్మడి మహబూబ్ నగర్ అప్పుడు శ్రీదేవి గారు కలెక్టర్ గారు ఉండే అప్పట్లో.
అవును అప్పట్లో.
అయితే
అంటే ఇదంతా span of two thousand fourteen ఇయర్సా లేకపోతే two thousand two thousand sixteen years?
sixteen పదహారులో పదహారులో అప్పుడు ఇమ్మీడియట్గా సార్ ఏం చేసినాడంటే కేటీఆర్ దగ్గరికి పోయి చెప్పేసాడు, ఇట్లా నేను కొండారెడ్డిపల్లి అనే విలేజ్ని దత్తత తీసుకుంటారా, ఏమన్నా మనతో అయ్యే కార్యక్రమాలన్నీ చేస్తా అంటని చెప్పి అనగానే మనం వాళ్ళతో పాటు మా గ్రామస్తులందరూ చాలా సంతోషపడ్డారు.
Okay okay.
ఈ ఇమ్మీడియట్గా ఒక పెద్ద మీటింగ్ ఏర్పాటు చేసినాం. ఇప్పుడు ప్రకాష్ రాజ్ ప్రకాష్ రాజ్ సార్ ఏంటంటారంటే వాస్తవానికి గ్రామం దత్తత తీసుకోవాల్సినంత అవసరం లేదు, కానీ అంత దూరంకి వచ్చి ఈ గ్రామాన్ని దత్తత తీసుకొని అంటే ఒక వ్యక్తి ఏదైనా చేయాలి అనే ఉద్దేశం ఆయనకు వచ్చింది చూడు.
లేదు.
అక్కడ నుంచి మాకు కూడా ఏమనిపించింది అంటే అంటే అంతకు పలికింది ఏంటంటే కరువు కాలం, వాటర్ లేదు, వాటర్ ప్రాబ్లం విపరీతమైన ప్రాబ్లం, మామూలు ప్రాబ్లం జీపీకి తాగడానికి నీళ్ళ ప్రాబ్లం అవుతుండే.
ఇప్పుడు జీపీకి
నా సొంత ట్రాక్టర్ కొని ఒకటి ఓన్లీ ఫ్రీ వాటర్ తాపడానికే పెట్టిన. ఎక్కడైనా ఎవరి దగ్గర బోర్ పెడితే బోర్ పడితే ఆ నీళ్ళు తీసుకురావాలి, ఇంటింటికి తాపాలి. ఇంకొక ట్యాంకర్ తీసుకొచ్చి రెండు ట్యాంకర్ రోజుకు పద్దెనిమిది ట్రిప్పులు కొట్టేది వాటర్ విలేజ్లో.
పర్ డేకి
ఎవరు మా సర్పంచే మళ్ళీ అది కూడా
ఇదివరకు చెప్పారు ఎస్సీ.
ఆ సర్పంచే నడిపియాలి ఒక ట్రాక్టరు, ఇంకొక సర్ ఇంకొక ట్రాక్టర్ వేరే అతను నడిపించి రోజుకు పద్దెనిమిది పద్దెనిమిది ట్రిప్పులు బయట నుంచి తీసుకొచ్చి అంటే విలేజ్ చుట్టుపక్కలనే తీసుకొచ్చి తాపేది.
అంటే ఓన్లీ తాగడానికే
తాగడానికి, ఓన్లీ తాగడానికి చాలా ఇబ్బంది, మామూలు ఇబ్బంది కాదు అది.
చాలా ఇబ్బంది అయ్యేది.
ఒక నాలుగైదు సంవత్సరాలు మాత్రం అసలు వాటర్ విలువ అంటే మాకు బాగా తెలిసి ఈరోజు చూసినాం, కళ్ళతో చూసినాం కాబట్టి. తెలంగాణ పోతుందంట, ఎందుకంటే ఒక్కరిని కూడా ఊరు బయటికి పంపలే, బిందెలు పట్టుకొని బయటికి పోవద్దు అనే ఉద్దేశంతో రాత్రింబవళ్ళు కష్టపడి సమ్మర్లో నీళ్ళు బాగా తాపుకుంటూ తాపుకుంటుంటే ఆయన ఏం చేసిండో, ఈ వాటర్ ప్రాబ్లం ఇంత ఉంది కదా అని చెప్పి రెండు బోర్లు ఇచ్చిండు. బ్యాడ్ లక్ ఏంటంటే రెండు బోర్లు నీళ్ళు వాళ్ళే పెద్ద పెద్దగా చేసిండు మా ఊర్లోనే మా పెద్ద బోర్లు.
ప్రకాష్ రాజ్ గారు.
ఎందుకంటే ఆయన గ్రేట్నెస్ ఏంటంటే ఆ బోర్ పడుతుందేమో, ఆ బోర్లోకి నీళ్లు చూడాలని చెప్పి నైట్ మొత్తం కూర్చుండు బోర్ దగ్గర, నీళ్ళు తాపుదాం అనుకున్నాం ఆయన కూడా, కానీ ఒక వన్ ఇంచ్ కంటే తక్కువ నీళ్ళు వచ్చినాయి. అట్లా అవన్నీ ఏం చేద్దాం అనుకున్న తర్వాత నీళ్ళన్నీ ఒక దగ్గర డంపు చేసి ఆ వాటర్ని ట్యాంక్లోకి ఎక్కించి మళ్ళీ ఆ నీళ్ళని అంతా ఊర్లంతా సప్లై చేసి ఊర్లోకి దాపుదాం అనుకున్నాం. కానీ కొంచెం అనుకున్న స్థాయిలో సక్సెస్ కాలేకపోయింది. డబ్బులు ఖర్చు పెట్టిండు, బాగానే ఖర్చు పెట్టిండు డబ్బులు.
అచ్చా అచ్చా అచ్చా. అంటే ప్రస్ అప్పటి వరకు కొంచెం తాగడం కోసం నీళ్ళ వరకు ప్లాన్ చేశారు.
చేసినాం చేసినాం స్టార్టింగ్ స్టార్టింగ్ అదే ఇక ఇక ఆ తర్వాత సరే ఆయన చేయాల్సిన ప్రయత్నం చేసిన, ఆ ప్రయత్నాల్లో భాగంగానే రకరకాల కార్యక్రమాలు చేసి, మెడిసిన్స్ కానీ లేకపోతే మెడికల్ క్యాంపులు కానీ, ఊర్లో ఎవరికైనా ఇబ్బంది వస్తే డైరెక్ట్ ప్రైవేట్ హాస్పిటల్ హైదరాబాద్లో సన్ రైజ్ హాస్పిటల్ మాట్లాడి గురువారెడ్డి గారి హాస్పిటల్ ఉంది కదా, అక్కడ ట్రీట్మెంట్ కూడా చేయించడం జరిగింది.
అదే అదే.
రంగ మళ్ళీ
సో ఆయన టూ థౌజండ్ సిక్స్టీన్లో టేకప్ టేక్ ఆన్ చేసుకొని టూ థౌజండ్ ఎయిటీన్లో టేకప్ చేసేసారు.
ఎయిటీన్ ఎయిటీన్ వరకు సార్ ఉన్నారు అంతే.
మీకు మళ్ళీ మీకు ఇచ్చేసారు. అంటే మీరిద్దరు రావాలనే ఆలోచన మీకు ఎట్లా కలిగింది? అంటే మీరిద్దరు యొక్క గ్రామాన్ని అతను వెళ్ళిపోయాక మీ ఇద్దరు డెవలప్ చేయాలనే ఆలోచన.
అవును, అంటే కంటిన్యూటీలో ఉన్నాం కదా. ఇప్పుడు అమ్మగారు సర్పంచ్ తర్వాత నా మిత్రుడే సర్పంచ్.
అవును.
ఈ కంటిన్యూటీలో ఏమవుతుందంటే మొత్తం నేనే చూసుకుంటున్నా, విలేజ్ని ఎట్లా డెవలప్ చేయాలనే ఉద్దేశం నా సమన్వయంతో, చాలా మంచి సమన్వయంతో ముందుకు పోయినాం.
సో వచ్చా. సో ప్రకాష్ రాజ్ గారు వచ్చినాక కూడా మీరు సమన్వయంతో ముందుకెళ్ళిపోయినారు.
అది మాకు ఒకటే ఉద్దేశం ఏముంటుంది అంటారంటే మా ఊరిని డెవలప్ చేయాలి అంటే ఒక మంచి స్థాయిలో చూడాలని ఒక నిర్ణయం అయితే అప్పుడే తీసుకున్నాం. సమయం కలిసి వచ్చింది. కానీ మాకు బ్యాడ్ లక్ ఏంటంటే ఎప్పుడు మేము నిలబడి గెలిచినా కూడా అధికారం వేరే ఉంటుంది, ఆపోజిషన్లో ఉంటుంది.
సరే, అది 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 పక్కన పెడదాం. ఫస్ట్ అంటే మీరు ఈ యొక్క ఊరిని ఎలా డెవలప్ చేశారు, అసలు ఎట్లా కష్టపడ్డారు ఫస్ట్? అంటే
ఊర్లో ఉన్నటువంటి సమస్యలను ఫస్ట్ బేరీ చేసుకున్నాం. ఫస్ట్ వ్యక్తుల మైండ్ సెట్ అనేది మనం చేంజ్ చేయగలిగితే, పరిసరాలను ఎప్పుడైతే మనం సరిగా చేయగలుగుతామో వ్యక్తుల మైండ్ సెట్ చేంజ్ అయిపోయి వారి వారి పనులు కరెక్ట్ చేసుకుంటే ఊరు మార్చినట్టు అవుతుంది మనం.
ఎస్, అబ్జల్యూట్.
కాబట్టి మేము ఇప్పుడు అయితే ఫస్ట్ పరిసరాలను నీట్గా పెట్టాలని చెప్పి ఈ రోడ్స్ మాత్రం పర్ఫెక్ట్ చేయాలనుకున్నాం. అంటే విలేజ్ని మొత్తం గ్రీనరీ చేయాలి, ఫస్ట్ దానికి రోడ్స్ చేయాలి. రోడ్స్ చేయకంటే ముందు డ్రైనేజ్ చేయాలి, అండర్
అండర్ డ్రైనేజ్ డ్రైనేజ్ చేశాకనే ఇది మొత్తం చేయాలి.
చేయాలి, ఎందుకంటే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది కదా, అండర్ గ్రౌండ్ ఇబ్బంది అవుతుంది.
ఎస్, అవునవును. మళ్ళీ తీయాలంటే మళ్ళీ మొత్తం మళ్ళీ ఇది అవుతుంది,
అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసినామంటారంటే వాటర్ అనేది వెళ్ళిపోతుంది, దోమల బెడద తగ్గిపోతుంది,
మనకంత ఎఫెక్ట్ ఉండదు వాటి.
ఎఫెక్ట్ ఉండదు.
అవును.
కాబట్టి ఫస్ట్ డ్రైనేజ్కు ప్రిపేర్ అయినాం. మొత్తం ఊరంతా డ్రైనేజ్ చేయించాం, ఊరు మొత్తం చేయించేసాం. ఎక్కడ కూడా మీకు బయట మోరి కనిపించదు ఇప్పుడు ఊర్లో. తెలంగాణ రాష్ట్రంలో కొండారెడ్డిపల్లిలో కొంచెం వెరైటీగా మాత్రం తయారు చేయాలి ఆ నిర్ణయం తీసుకొని నేను ఇక్కడ వేములన్నర దగ్గర నాకు చిన్న పెట్రోల్ బంక్ ఉండే, ఆ పెట్రోల్ బంక్లో ఈ పేవర్స్ వేయించిన. పేవర్స్ వేయించినప్పుడు నిర్ణయం తీసుకున్నా, ఓహో ఈ పేవర్స్ కనుక మనం విలేజ్లో రోడ్లను వేపిస్తే చాలా
ఎస్ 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 అక్కడ వేయించినప్పుడు అంటే పెట్రోల్ బంక్ దగ్గర వేయించినప్పుడు మీకు ఆలోచన వచ్చింది.
బ్రహ్మాండంగా తయారవుతుంది అని చెప్పి
అంటే ఊరు మొత్తం ఎట్లా అంటే ఇంకా చాలా హ్యాపీ.
ఇంకా చాలా బాగా అనిపిస్తుంది అని చెప్పి ఒక గల్లీ ట్రాల్ తీసినాం. ఫస్ట్ ఒక వీధిని తీసుకొని ట్రాల్ బేసిక్లో ఒక లైన్ వేయించినాం. చూడ్డానికి చాలా అందంగా కనిపించింది, చాలా బాగా కనిపించింది.
బాగా అనిపించింది.
ఆ డిజైన్ కొంచెం వేరుంటే అప్పుడు ఏం చేసినామంటే ఆ గల్లీ వేయించినప్పుడు మాకేమైంది, బయటికించి తెచ్చి వేయించినాం. అది స్టార్ట్ చేసి మెల్లిమెల్లి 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 మెల్లి మొత్తం ఊరంతా కంప్లీట్ చేసినాం. దీనికి ఏంది ఏంటంటే మేజర్గా నేను ప్లాన్ మాత్రమే చేయగలుగుతా, ప్రాసెసింగ్ వర్క్ గిర్క్ అంతా చేసేది మా తమ్ముడు.
ఎగ్జిక్యూషన్ మొత్తం ఎవరు? మీ తమ్ముడు.
అందుకే మాకు ఇప్పుడు ఏమైందంటే మా ఇంటి పేరు పల్లె, పల్లె బ్రదర్స్గా నామకరణం చేసి ఒక జర్నలిస్ట్ చేసిండు ఇది.
అచ్చా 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 పల్లె బ్రదర్స్గా సో హైలైట్ కదా అది, చాలా బాగుంది.
పల్లె బ్రదర్స్గా ఆయన్ని నామకరణం చేసిండు. అట్లా ఈ వర్క్లన్నీ
సో దీనికి మరి ఇంత చేస్తున్నారు, మరి మీరందరూ ఊరలందరూ ఎట్లా సహకరించారు? గ్రామ గ్రామ
ఊ ఇప్పుడు ఊరు సహకరించింది కాబట్టే వర్క్ అయింది.
ఉమ్.
మొత్తం దగ్గరుండి మరి చేపించడం జరిగింది.
ఉమ్.
శివాని మన డిప్ సర్పంచ్ అందరం ఏకదాటిగా మా దగ్గర ఎట్లుంది అంటే మా ప్యానల్కి వచ్చే వరకు, మా విలేజ్కి వచ్చే వరకు మాకు మేము అధికారం కాదు ఇది
సో అన్న ఇది పెట్టి ఇది పెట్టేసిన తర్వాత స్టేట్ గవర్నమెంట్ నుంచి కూడా మీకు కొంచెం చిన్నది ఇష్యూ కూడా అయిందని విన్నాము.
ఇష్యూ. అంటే ఏంది, ఇప్పుడు విలేజ్ నుంచి ఒక పెద్ద ఒక ఆఫీసర్ ఎవరో విలేజ్ నుంచి కార్ వేసుకొని పోతున్నాడు.
ఉమ్. ఉమ్.
పోతుంటే ఆయనకి ఈ ఊరు మంచిగా అనిపించింది.
ఓకే ఓకే.
మంచిగా అనిపించిన తర్వాత మళ్ళీ పదిహేను రోజులకి ఎందుకో సర్వే గురించి ఏదో వచ్చినట్టు ఆయన వచ్చినప్పుడు ఫోటోలు తీసుకున్నాడు.
ఉమ్.
ఆ ఫోటోలు తీసుకున్నప్పుడు ఏమైంది, ఆయన ఆ ఫోటోలు తీసుకొని ట్విట్టర్లో పెట్టి కేటీఆర్ గారికి ట్వీట్ చేసిండు.
ఉమ్.
ట్వీట్ చేస్తే ఆయన కేటీఆర్ మార్నింగ్ మన అప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్లో మా మాజీ ఎమ్మెల్యే గారికి ఫోన్ చేసినట్టున్నాడు. ఏంది అసలు ఇట్లా ట్విట్టర్ వచ్చింది, ఇంత ఇంత మంచి ఊరు మీ మీ కాన్స్టిట్యున్సీలో ఉందంట, ఏంది అంట అని చెప్పి చేసి, మరి మా ఎమ్మెల్యే గారు ఏం చెప్పిండు నాకైతే తెలియదు, కానీ కాకపోతే ఇమీడియట్గా ఆయన రీట్వీట్ చేసిండు. ఏమని, ప్రకాష్ రాజ్ సార్ దత్తత తీసుకున్నాడు, మా ఎమ్మెల్యే గారు దానికి సహకరించిండు అని చెప్పినప్పుడు అప్పుడు డిస్టర్బ్ అయినాం మేము. నేనే కాదు, మా ఊరందరూ డిస్టర్బ్ అయిపోయారు. కేటీఆర్ గారికి మళ్ళీ రీట్వీట్ పెట్టింది ఏమని, మా సర్పంచ్ దగ్గరుండి మరి చేయించినటువంటి వర్క్ను కనీసం మీరు ఇంక ఇంత కూడా అప్సెట్ చేయకుండా, విషయం తెలుసుకోకుండా మీరు ఇట్లా కరెక్టేనా అని చెప్పి రీట్వీట్ చేసి అది
ఉమ్. ఉమ్. దానివల్ల మొత్తం అయిపోయింది, సదుమనింది అది.
ఇంకా అప్పటికే అయిపోయింది. సర్వీస్ చేసిన విలేజ్కి ఇప్పుడు నీ టైం వచ్చింది, ఖచ్చితంగా నువ్వు నిలబడాల్సిందే ఇంకొక ఐదు ఐదు సంవత్సరాలు. ఎందుకు దానికి తోడు ఏంటంటే మేజర్గా మాకు ఇప్పుడు ఇన్ని రోజులు గవర్నమెంట్కి ఆపోజిట్ ఉన్నాం కదా, ఇప్పుడు మేము గవర్నమెంట్లో ఉన్నాం.
ఉమ్.
మా ఎమ్మెల్యే గారికి నాకు ఒక మంచి అవినాభావ సంబంధం ఉంది. నేను చాలా బాగుంటాం, నేను అడిగింది కాదని పరిస్థితులు ఆయన లేడు.
స్టాండింగ్ బాబు బాగుంది.
సో మా ఎమ్మెల్యే గారికి నాకున్నటువంటి బాండింగు ఇన్ని రోజులు ఏమైందంటే చాలా విషయాలు మేము సొంతంగా చేసినాం. ఎంత ఒక మనిషి గ్రామ పంచాయతీకైనా దేనికైనా సొంతంగా చేయడం అడిగింది ఇస్తాడు కాబట్టి.
చాలా కష్టం. సో ఇంకెలాంటి ఏమైనా సమస్యలు ఉన్నాయన్న? ఇంకా చిన్న చిన్నవి?
ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఇంకో థర్టీ పర్సెంట్ ఏంది అంటారంటే, ఒకటి చెరువు కంప్లీట్ చేసుకోవాలి, School building school బిల్డింగ్లో ఉంది కానీ దాన్ని నేనేమనుకుంటున్నాను అంటే ప్రైవేట్ స్కూల్ మాదిరిగా చేసుకోవాలి, గ్రీనరీ చేసుకోవాలి,
okay. ఉమ్. ప్రైమరీ స్కూల్ లాగా చాలా అందంగా తీసుకోవాలి, మోడల్ స్కూల్ లాగా.
అందంగా తయారు చేస్తే ఏమై ఆ మోడల్ స్కూల్ తయారు చేసుకుంటే ఏమవుతుందంటే పిల్లలు ఈ ప్రైవేట్ స్కూళ్ళకు బంద్ చేయాలనేది నాకు ఒక దృఢ నిశ్చయం. గవర్నమెంట్ స్కూల్లో చదువుకోవాలి. దానికి ఎందుకు ఇప్పుడు ప్రైవేట్ స్కూళ్ళకి ఎక్కువ పోతున్నారంటే ఉన్నటువంటి గవర్నమెంట్ స్కూల్లో మా దగ్గర టీచర్స్ కూడా ఫుల్ ఉన్నారు, అయినా కూడా కొన్ని ఆ పరిసరాలను కరెక్ట్ చేస్తే టీచర్లు అయితే ఆల్రెడీ గవర్నమెంట్ టీచర్లు చాలా మంచి చదువుకున్న వాళ్ళు ఉంటారు, వాళ్ళ ద్వారా చదువు చెప్తే ఎక్కడికో వెళ్ళిపోతారు పిల్లలు, వాళ్ళు మళ్ళీ ఊరికి పేరు తెస్తారు.
ఉమ్. అవునవును.
కాబట్టి అదొక స్కూల్ ఒకటి, ఒకటి మెడికల్ హాస్పిటల్ కట్టాలి. దానికి మేమే సొంతంగా ఒక ప్రైమరీ హాస్పిటల్ మేమే సొంతంగా కొంచెం ప్లాట్ తీసుకున్నాము, తమ్ముడు నేను కలిసి.
ప్రైమరీ హాస్పిటల్ మీరే తీసుకున్నారు దానికి కూడా సూపర్
సో ఒక ఫ్లాట్ కొనేసినాం. కొనేసి దానికి స్కూల్ కట్ట బిల్డింగ్ కట్టాలని చెప్పి ఆల్రెడీ కొబ్బరికాయ కూడా కొట్టినాము. కాకపోతే ఇప్పుడు మన గవర్నమెంట్ ఉంది కాబట్టి అన్నతోటి మాట్లాడుకొని ఈ ఫస్ట్ మేజర్ ప్రాబ్లం ఏదైతే చెరువు కట్టది ఉందే కదా,
చెప్పారు. సో మీరు అంటే మీరు ఒకవేళ సర్పంచ్ ఇప్పుడు నామినేషన్ చేసి గెలిస్తే మాత్రం ఖచ్చితంగా ఇవన్నీ
ఇవన్నీ అయిపోతాయి. మా ఊరు కొంచెం బాగా డెవలప్ చేసుకోవాలనే ఉద్దేశం అయితే ఇంకా ఉంది. కొంచెం ఇంకో థర్టీ పర్సెంట్ వర్క్స్ ఉన్నాయి అంతే, సెవెంటీ పర్సెంట్ కంప్లీట్ చేసినాం.
అంతే థర్టీ పర్సెంట్. మీరు అ- అధికారం లేకపోయినా అధికారం లేకపోయినా సెవెంటీ సెవెంటీ పర్సెంట్ వర్క్స్ని కంప్లీట్ చేశారు.
మేజర్గా ఒక సర్పంచ్ చేసినాం. ఇప్పుడు ఒక సర్పంచ్ అనేటోడు అన్ని చేయలేడు. ఒకటి ఎంత చేయాలంటారంటే దానికంటే మించి వర్క్ చేసినాము. ఇప్పుడు సపోర్ట్ ఉంది కాబట్టి మొత్తం కంప్లీట్ చేస్తాం.
సో నా ఒక్క అన్న మీరు మీ- మీరు ఎలాగో ఈజీగా గెలుస్తారు.
మేజర్గా ఏంది నాకు కావాల్సింది గ్రీనరీ కావాలి విలేజ్ మొత్తం.
ఒకవేళ సర్పంచ్గా నామినేషన్ చేసినా మీకు పోటీ అంటూ ఏముండదు. సో ఎందుకోసం అంటే మీరు చేసిన వర్క్ ఎలా ఉంది కాబట్టి. సో రాష్ట్ర వ్యాప్తంగా మీలాగా సర్పంచ్గా ఎవరైతే నిలబడాలనుకుంటున్నారో, ఎవరైతే పోటీ చేయాలనుకుంటున్నారో వారికి మీరు ఇచ్చే సందేశం ఒక్క రెండు మాటల్లో ప్లీజ్ మాకోసం.
సర్పంచ్గా నిలబడాలనుకుంటే సేవ చేస్తా అంటే నిలబడండి విలేజ్కి.
ఉమ్, ఉమ్,
సంపాదించడానికో లేకపోతే ఇంకోటి అనుకుంటే మాత్రం సర్పంచ్గా రాకండి.
ఉమ్.
భగవంతుడు అనేటోడు ఒక ఛాన్స్ ఇస్తాడు.
Yes, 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 correct.
డబ్బులు సంపాద సంపాదించడానికి దారులు చాలా ఉన్నాయి. డబ్బులు సంపాది కష్టపడి ఏదో రకంగా సంపాదించుకోవచ్చు.
కష్టపడి సంపాదించడానికి
కానీ ప్రజలకు సేవ చేయడానికి, అధికారికంగా సేవ చేయడానికి వంద మంది నిలబడితే ఒక్కడికే ఛాన్స్ ఇస్తాడు. భగవంతుడు ఏం చెప్తాడంటే, అరే నీకు ఒక ఐదు సంవత్సరాలు టైం ఇస్తున్నా, ఈ ప్రజలకు సేవ చేయని చెప్పి పంపిస్తాడు. దాన్ని అదే రకంగా తీసుకుపోయేటోడైతేనే రావాలి. లేదు దాన్ని నాన్ యూటిలైజ్ అంటే కరెక్ట్ దారులు కాకుండా వేరే దారిలో తీసుకుపోతామంటే సర్పంచ్ చేయకపోవడమే కరెక్ట్ అనేది నా ఉద్దేశం. కొంచెం రాంగ్ రూట్లో ఉన్నటువంటి యువతకే చెప్తున్నా, ఈ రోజు రేపు తిరిగి రాదు. టైం వేస్ట్ చేయకుండా వర్క్ చేసుకుంటే బాగుంటుంది.
చెప్పేది మీకే వీడియో, ఎవరైతే వీడియో చేస్తున్నారో వాళ్ళకంతే, ఎవడైతే టయాన్ని వృధా చేసుకుంటారో వాళ్ళకి.
టైం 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 తిరిగి రా టైం తిరిగి రాదు. ఎందుకంటే తల్లిదండ్రుల గురించి ఫస్ట్ ఆలోచన చేయాలి. ఎందుకంటే వాళ్ళు కష్టపడి మనను పెంచుతారు. పద్దెనిమిది ఇరవై సంవత్సరాలు నిండిన తర్వాత పక్కదారులు పడుతున్నారు, తల్లిదండ్రులు కూడా మర్చిపోతున్నారు, ఏం చేస్తున్నారో కూడా వాళ్ళకి తెలియకుండానే చేస్తున్నారు. కాబట్టి ఫస్ట్ తల్లిదండ్రులను బేస్ చేసుకోవాలి. వాళ్ళు ఎంత కష్టపడి మనం ఈ స్థాయికి తీసుకొచ్చారు, మనం ఇంకా ఏం చేసి వాళ్ళని కూర్చోబెట్టి తినబెట్టాలి, వాళ్ళకి ఏ రకంగా మనం మంచి పేరు తెచ్చుకోవాలి, ప్రతిరోజు ఆలోచన చేసి పని చేస్తే బాగుంటుంది అనేది నా ఉద్దేశం.
సో ఇదండి బూ- ఇదండి మనకు ఈరోజు జరిగినటువంటి ఒక చక్కటి ఇంటర్వ్యూ. లైక్ పల్లె బ్రదర్స్ అయినటువంటి మన ఆనంద్ గారు మనతో చాలా చక్కగా తను చేసినటువంటి డెవలప్మెంట్, సో గత ఇప్పుడు రాబోయే రోజుల్లో కూడా ఎలాంటి డెవలప్మెంట్ చేస్తారో చెప్పడం చెప్పడం జరిగింది. యువత అంతా కూడా ఒక మంచి మార్గం ఎంచుకుంటే జీవితంలో సక్సెస్ అయ్యి వాళ్ళు కూడా వాళ్ళ యొక్క గ్రామ పంచాయతీకి లేదా వాళ్ళ యొక్క ఊరికి సేవ చే చేసుకోవచ్చు అనే ఒక ఎగ్జాంపుల్ మన ముందే కన్- కనిపిస్తుంది.
సేవ చేయాలి.
సో ఆలోచించండి, ఆచరణలో పెట్టండి, మార్చుకోండి జీ- జీవితాన్ని. సో ఇదండి ఇంత ఇంతటితో అయితే. సో ఈ యొక్క ఇంటర్వ్యూ అందరికి నచ్చింది అనుకుంటున్నాను నేనైతే. So thank you so much. Stay tuned Yuvasena.